చాలామంది telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క మెప్పు కోసం అప్పుడు రాజన్న ఇప్పుడు రేవంత్ అన్న అని పోలుస్తున్నారు. ఇంకొంతమంది అయితే ఇంకొంచెం ముందడుగు వేసి రేవంత్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు సమానం అనే విధంగా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు.
మడమ తిప్పే అలవాటు లేదు, మాట తప్పే అలవాటు లేదు. తప్పనిసరిగా ఎంత ఇబ్బంది వచ్చినా నలుగురు అటు ఇటు జరుగుతాయి తప్ప చెప్పిన మాట తప్పకుండా నిలబెట్టుకునే తత్వం.
మాట ఇస్తే తప్పని రాజన్న ఎక్కడా?
రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టి చంపండి.
telangana లో congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులు ఎవరైనా congress పార్టీలోకి వస్తానంటే వాళ్ళని రాళ్లతో కొట్టండి అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారే congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలను, నాయకులను రెడ్ కార్పెట్ వేసి మరీ ఆహ్వానం పలకడం, వారిని జాయిన్ చేసుకోవడం జరిగింది.
అంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు. बाद आज स्पेशल प्रिविलेज मांगे तो ये सरकार में नहीं मिलने वाले। मैं जब तक मैं कुर्सी में रहता हूं तब तक नहीं देता हूं।
పట్టుమని నెల రోజులు కాకుండానే గేమ్ చేంజర్ సినిమాకు టికెట్ రేట్లు పెంచుకోవచ్చు మరియు బెనిఫిట్ షోలు వేసుకోవచ్చు అని ఉత్తర్వులను జారీ చేశారు congress ప్రభుత్వం. మరి నేను అడుగుతున్న అవసరానికి మాట తప్పే రేవంత్ రెడ్డి గారు ఎక్కడ? ప్రాణం పోయినా మాట తప్పను మడమ తిప్పను అన్న రాజశేఖర్ రెడ్డి గారు ఎక్కడ? దయచేసి రేవంత్ రెడ్డి గారిని రాజన్నతో పోల్చొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.